సత్యవేడు మండలంలోని బేరిశెట్టి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కుమార్ రెడ్డి సమన్వయంతో ఈ కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నూగుతోటి రాజేష్ హాజరై పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని, మళ్లీ అలాంటి మోసాలకు అవకాశం ఇవ్వకూడదని రాజేష్ పిలుపునిచ్చారు. వైఎస్ జగన్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల్ని ప్రజలకు వివరిస్తూ నిజాల్ని ఇంటింటికి చేర్చాలని కార్యకర్తలను ఉద్దేశించి సూచించారు. ఈ సందర్భంగా మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రోగ్రామ్ని సత్యవేడు మండలంలో ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఎన్నికలు జరిగి సంవత్సరం ఒక నెల అయింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలని ఏదో ఒకటి రెండు అమలు చేసి మిగతా వాటిని పూర్తిగా ఈరోజు అమలు చేయకుండా ఆయన సంవత్సర కాలం పాటు కాలం గడుపుతున్నారు యాజ్ యూజువల్ గా. ఎందుకంటే గతంలో ఎట్లయితే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, అదేవిధంగా ఇప్పుడు కూడా ముఖ్యంగా మహిళలకి ప్రతి ఒక్కరికి నెలకి పదహైదు వందల రూపాయల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ఆ కార్యక్రమాన్ని ఇంతవరకు పట్టించుకోలేదు. మరియు రైతు భరోసా కార్యక్రమాన్ని రైతులకి ఇరవై వేల రూపాయలు అందిస్తామన్నారు, ఇంతవరకు దాన్ని ప్రారంభించలేరు. మహిళలకి ఎక్కడైనా సరే అమరావతి నుంచి వైజాగ్ కానీ, అమరావతి నుంచి తిరుపతికి కానీ బస్సులో ఉచితంగా వెళ్ళొచ్చనేసి ఆ హామీని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇంకా ప్రారంభించలేదు సంవత్సరం ఒక నెల తర్వాత, మళ్ళీ ఇప్పుడు అది వచ్చి పల్లె వెలుగుకు మాత్రమే అది అప్లికబుల్ అవుతుందనేసి ఇప్పుడు అంటారు. ఆ విధంగా ఇచ్చిన హామీలని ఇప్పుడు తల్లికి వందనం అనేది మన నాయకుడు అనేక సార్లు మన పోరాటాల ఫలితంగా మొన్న దాన్ని ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే మన నాయకుడు, మన పార్టీ మనం అడిగితేనే ఆ చేసే కార్యక్రమాలు కూడా అమలు చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని, ఇచ్చిన హామీలను, నిలబెట్టుకున్న హామీలని మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకు అనుగుణంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలని, ఈ హామీలను ఎలా అయితే అమలు చేయలేదో ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏమి గత ఐదు సంవత్సరాల్లో మన మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఇంటికి ఏమొచ్చింది, ఈ సంవత్సరం వాళ్ళు ఏమి లాస్ అయినారనేది వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనమే ఉంది. ఎందుకంటే చరిత్రలో ఎక్కడా లేని విధంగా నలభై పర్సెంట్ ఓట్లు మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సింగిల్ పార్టీగా రావడం జరిగింది. కాబట్టి అందువల్ల మనం అందరూ కూడా పూర్తిగా మండలంలో రాజేష్ అన్న గారి నాయకత్వంలో మండల నాయకులందరూ కలిసి గ్రామాల్లోకి తీసుకొని పోవాల్సిన బాధ్యత మన మీద ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా
పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలకి నీళ్లు చెట్టుని, రకరకాలైన సిమెంట్ రోడ్లని, రకరకాలైన పనుల్ని, ట్రాక్టర్లు, రకరకాలైన వాళ్ళ కార్యకర్తలకి దోసిపెట్టాడు. నీళ్లు చెట్టు అయితే ఊరిక ఒక జేసీబీ ఒక రోజు పనిచేస్తే కూడా దానికి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, రెండు రోజులు పనిచేస్తే పది లక్షలు, ఈ విధంగా వాళ్ళని బాగా దోసుకునే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి గ్రామ సచివాలయాలు పెట్టి యాభై ఇళ్ళకి ఒక మనిషిని పెట్టి ఆ యాభై ఇళ్ళకి సంబంధించిన కుటుంబాలకు సంబంధించి రేషన్ కార్డు కావాలన్నా, హౌసింగ్ కావాలన్నా, లోన్ కావాలన్నా, అతను పెట్టిన సంక్షేమ పథకాలు దేనికైనా సరే వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళందరికీ ఇయ్యాల. పార్టీతో మనకి సంబంధం వద్దు, నాకు ఓటు ఏ వ్యక్తిగా ఉంటే కూడా పర్వాలేదు, అర్హత ఒకటే అక్కడ క్రైటీరియా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అందరికీ న్యాయం చేశాడు. ఆ న్యాయం చేశాడు. కానీ కార్యకర్తలకి పెద్దగా చేయలేదని జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని మనం బాగా చూసుకుంటే చాలు, అది మనకి ఎంత శ్రీరామ రక్ష, మన కార్యకర్తల్ని మనకి ఇంకో సూర్య అధికారంలోకి వస్తే మనం చేసుకుంటామని అనుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కార్యకర్తలు ముందు తోసిపెట్టి వాళ్ళ ప్రజల దగ్గరికి రాలా. జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమాన్ని చూసినాడు. మన కార్యకర్తలంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉంచి ఈ ఐదు సంవత్సరాలు, ఈ నాలుగు సంవత్సరాలు ఉన్న ఎలక్షన్కి కష్టపడితే ఖచ్చితంగా మళ్ళా మన పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడే మనకు తెలుస్తున్నది, ఎక్కడైనా టీ అంగళ్ళ కాడ అక్కడక్కడ మనుషులు పనిచేస్తారు కాడ అందరూ మాట్లాడుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎంతో మేలు, చంద్రబాబు నాయుడు వచ్చి ఏమి చేయలేదు అనేది ప్రతి వ్యక్తి మాట్లాడుతున్నారు. మన చదువుతూనే వింటున్నాం. జగ చంద్రబాబు నాయుడు ఓట్లు వేసినప్పుడు కూడా మనకు వచ్చి చెప్తున్నారు ఆ పరిస్థితులు. అది ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మీరంతా భయపడుతున్నారు. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్సీపీ విజయం.
జనాలని, మహిళలను మోసం చేసి ఈరోజు అధికారంలో ఉంచుకొని సుమారు వచ్చి ఒకటిన్నర సంవత్సరం కావస్తున్నా అతను ఇచ్చిన మేనిఫెస్టోని నెరవేర్చకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ వైసీపీ కార్యకర్తల్ని వేధిస్తూ చిన్న ఎక్కడైనా ఊరికైనా మాట్లాడినా ఒక ధర్నాకి వెళ్ళినా భయభ్రాంతులు గురి చేస్తూ వాళ్ళపైన కేసులు పెడుతూ వాళ్ళ మీటింగ్ రానియకుండా వాళ్ళ ఏదైనా వేరే వ్యాపారాలతో బ్లాక్మెయిల్ చేస్తూ ఏమైనా పాలిటిక్స్ చేస్తూ అతన్ని అతను పబ్బం గడుపుతున్నాడు తప్ప అతను ఇచ్చిన హామీలు నెరవేర్చాలా అనేది లేదు. అదేవిధంగా అతని తనయుడు నారా లోకేష్ గారు అతను కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రతి ఒక్కరి కార్యకర్తని నేను రెడ్ బుక్ లో రాసుకున్నాను, రాసుకున్న చూస్తాను అని మన ఊరిలో చెప్పడం జరిగింది. ఆయన దాన్ని అమలు చేసే పదవి ఉన్నారు కానీ అతని యొక్క మంత్రి పదవి కానీ అతని శాఖలు కానీ దాన్ని పట్టించుకోకుండా ఎవరు అరెస్ట్ చేయాలా, ఎవరి పైన కేసులు పెట్టాలా, అప్పుడు వాళ్ళు పుట్టారు ఈ పదవిలో ఉన్నారు నిమగ్నమైపోయారు. టీడీపీ లీడర్లు ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీ కార్యకర్తని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మీరు ఎంత బాగా గోడ చేసి తిరిగి వస్తారో అదే వైసీపీ కార్యకర్తలు కానీ మీరు భయపడేది మాత్రం లేదు. ఖచ్చితంగా మీరు ఎంత ఇబ్బంది పెట్టినా పార్టీని గట్టిగా నిలబెడతారు, జగన్ అండగా నిలబెడతారు, ఇంకా ఎక్కువ ఆత్మతో పనిచేస్తారు పార్టీకి. మీరు వచ్చిన పని చూడండి, ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఆ అలుగున హామీలు ఇచ్చేసి ఆడవాళ్ళని ఫస్ట్ ఉచిత బస్ అన్నారు, ఇంతవరకు దాని ఉపయోగం లేదు. గ్యాస్ బండ్ అన్నారు, దానికి ఏదో నిబంధనలు పెట్టేసి అది ఎక్కడ ఆశీర్వాదం లేదు. పెన్షన్ కొంతమంది తీసేసి నాలుగు రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా ఎక్కడ చూసినా వాళ్ళ ఇష్టానుసారంగా పనిజరుగుతున్నది. వాళ్ళ కార్యకర్తలు ఏం చెప్తే అక్కడ ఆఫీసులో అక్కడ పని జరుగుతుంది. కానీ మనకి ఏంటంటే మన జగన్ ఆ రోజు వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఆ రోజు వాలంటీర్ ద్వారా మన కార్యకర్తలు గ్రామాల్లో సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి అందరూ చాలా నష్టపోయారు. వాళ్ళు చెప్పింది ఒకటి జరగడం లేదు. ఈ రోజు అలా కాకుండా వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ ఎవరైతే గ్రామాల నాయకులు ఉంటారో వాళ్ళు చెప్పిందే జరుగుతారు. దీని కూడా మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గుర్తించి రాబోయే కాలంలో కార్యకర్తలకు మంచి గుర్తింపు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.
ఒక హామీ పత్రం లాగా ప్రమాణం చేస్తూ చంద్రబాబు చంద్రబాబు నాయుడు అనే నేను, పవన్ కళ్యాణ్ అనే నేను ఈ కింద ఇచ్చిన హామీలని మేము గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము అమలు చేస్తామని ఒక బాండ్ ఇచ్చారు ఇంటింటికి. అది తర్వాత మన ఎక్స్ ఫార్మర్ సీఎం గారు, అంటే ఎక్స్ సీఎం గారు జగన్ గారు ప్రెస్ మీట్, మళ్ళీ సిబిఎన్ బయట అంటే ఆయన టీవీలో వచ్చే బయట ఆయన చెప్పిన అబద్ధాలు ఆ రోజు చెప్పింది ఈ రోజు చెప్పింది. ఆ రోజు నేను చేస్తానని చెప్పాడు, ఈ రోజు ఒకటి కూడా నేను చెప్పాను, నేను ఎందుకు చెప్పి నేను అలా ఎలా చేస్తాను, అది జరగదు అని చెప్తున్నాడు. దాని తర్వాత చంద్రబాబు ఇచ్చిన హామీల వల్ల మనకు వచ్చిన నష్టము అంటే వన్ ఇయర్ మన జగన్ ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు, ప్లస్ వీళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. అది ఎంత నష్టం వచ్చింది అనేది అది ఉంటుంది. ఆయన ఎగ్గొట్టిన పథకాలు, చంద్రబాబు మోసం వల్ల మీకు కలిగిన నష్టం, ఇవన్నీ ఒకసారి ఓపెన్ చేస్తే ఈ విలేజ్లో వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మీరు చూపించాల్సి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళందరూ కూడా అర్థం చేసుకునేటట్లు మీరందరూ కూడా చేయండి, అందరూ కలిసికట్టుగా చేయండి. ఇది పార్టీ ఇది కాబట్టి మరి పైన నుంచి జగనన్న గారి ఆదేశాల మేరకు, రామచంద్రారెడ్డి గారి రీజనల్ కోఆర్డినేటర్ కాబట్టి ఆయన ఆదేశాల మేరకు, అలాగే కరుణాకర్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఇక్కడ ఈరోజు నేను సత్యమండలంలో చేస్తున్నాను. నిన్న నారాయణవరము, ఈరోజు సత్యవేడు పేరుగడ్డకి చేస్తున్నాను. నెక్స్ట్ మిగతా మండలాలు రేపు వచ్చి కేవీపురం చేస్తున్నాను. ఇవి రెండు మండలాలు ఉన్నాయి. సోమవారం, ఎందుకంటే ఒక రోజు గ్యాప్ ఇచ్చి సోమవారం మండలాలు చేస్తున్నాను అన్నీ కూడా. ఇప్పుడు దాంట్లో మన జగనన్న పెట్టినవన్నీ వస్తాయి. చంద్రబాబు నాయుడు మోసాలు చేసినవి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దాని కింద ఆయన ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన బాండ్ ఒకటి, మన జగనన్న మాట్లాడిన స్పీచ్ ఒకటి, అన్నీ కూడా వస్తాయి. ఇది మళ్ళీ విలేజ్లో మన నాయకులందరూ కూడా అన్ని విలేజ్లు తిరగాలి. అన్ని విలేజ్లో ఇంటింటికి కూడా అవసరం లేదండి. చెప్పాడు జగనన్నే చెప్పాడు. ఆ విలేజ్లో పరిస్థితిని బట్టి ఇంటికి తిరిగే దగ్గర ఇంటికి తిరగండి, ఒక రచ్చబండలాగా పెట్టుకొని ఒక దగ్గరికి చేర్చి అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి ఒక దగ్గరికి చేర్చి కూడా అన్ని కూడా మీరు అక్కడే కూడా వాళ్ళకి చూపించి వాళ్ళ వాళ్ళ ఫోన్లో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి చేయమన్నారు. ఖచ్చితంగా ఇది ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ, మామూలుగా అయితే ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ చేయాలి. మీ అవైలబిలిటీ ఒక రోజు అటు ఇటు ఎప్పుడైనా ఇరవై రెండు నుంచి కూడా మీరు నాయకులందరూ కూడా విలేజ్లో తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత నన్ను నేను ఒక రోజు మీకు నా ఏడు మండలాల్లో ఒక రోజు అటెండ్ అవుతూ ఉంటాను. మనకి దాదాపు పదహైదు రోజులు అనుకుంటాను. నాలుగో తేదీ నాలుగో తేదీ వరకు ఇచ్చారు. నాలుగో తేదీ లోపల చేయాలి ఈ కార్యక్రమం విలేజ్లో తిరిగేది. ఈ నాలుగో తేదీ లోపల ఒక రెండు రోజులు మన మండలంలో నేను పాల్గొంటాను, ఇంకో రెండు రోజులు వేరే మండలంలో పాల్గొంటాను.